శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ ముమ్మాటికి ఒక ఫేక్ సొసైటీ ఒక దొంగ సొసైటీ నిన్న మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇది ముమ్మాటికి ఫేక్ సొసైటీనే ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే ఈ సొసైటీని స్థాపించినటువంటి ఆదిశేషు గారు ఒకటి ఒకటి రెండు వేల పన్నెండున మరణించిన తర్వాత వారి దగ్గర జీతానికి పనిచేసినటువంటి కొటికెల్పూడి సజ్జనరాజు సాకారంతో అతని దొంగ బుద్ధితో అతని మోసపూరిత విధానంతో కొంతమంది వ్యక్తులు కొటికొట్టుపూరి సజ్జన్ రాజ్ సహకారంతో ఈ సొసైటీకి సంబంధించినటువంటి పత్రాలని వారి ద్వారా తీసుకొని ఫౌండర్ మెంబర్స్ అరవై ఏడు మందిని తొలగించి కొత్తగా యాభై రెండు మంది సభ్యుల్ని రాజ్ సహకారంతో చేర్చుకున్నారనేటువంటి మాట వాస్తవం ఎందుకంటే రెండు వేల పన్నెండుకి ముందే ఈ భూమి విలువ చాలా పెద్ద మొత్తంలో ఉంది విజయవాడ నగరం నడిబొడ్డులో ఉంది రెండు ఎకరాల పదిహేడు సెంట్ల భూమిని కాజేయాలనేటువంటి కుట్రతో ఆదిశేషు గారు మరణించిన తర్వాత అతని దగ్గర పనిచేసేటువంటి సజ్జనరాజ్ సహకారంతో కుట్రపూరితంగా ఈ ఆస్తిని కొట్టేయాలని రెండు ఎకరాల పదిహేడు సెంట్ల భూమిని కాజేయాలని సభ్యులని మార్చిన మాట ముమ్మాటికి నిజం ఈ విషయం మీద గారి భార్య మరి వర్రే లక్ష్మి గారు రెండు వేల పన్నెండో సంవత్సరంలో కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి మరొక తొమ్మిది మంది సభ్యులతో కలిసి ఫిర్యాదు చేశారు రెండు వేల పన్నెండులోనే ఫిర్యాదు చేశారు మమ్మల్ని సభ్యులుగా అన్యాయంగా తొలగించారు దీని మీద విచారణ చేయాలని వారి దగ్గర ఉన్నటువంటి అన్ని ఆధారాలని కూడా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి సమర్పించిన మాట నిజం మరి వారు ఇచ్చినటువంటి ఫిర్యాదుని తీసుకొని కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కూడా విచారణ చేసి రెండు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో లక్ష్మి గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు కరెక్టే వారు సమర్పించినటువంటి ఆధారాలు కరెక్టే కనుక అరవై ఏడు మంది సభ్యుల్ని పదిహేను రోజుల్లో తీసుకోవాలి సంఘ పుస్తకాల్లో నమోదు చేయాలని విచారణ అధికారి మస్తాన్ అలీ గారు ఇచ్చినటువంటి రిపోర్టుని అమలు చేయాలని అప్పుడు ఉండేటువంటి అధికారి అసిస్టెంట్ రిజిస్టర్ ఎం సుమలత గారు కూడా మరి నోటీస్ జారీ చేశారు పదిహేను రోజుల్లో గనక ఫౌండర్ మెంబర్స్ అరవై ఏడు మందిని తీసుకోకపోతే ఖచ్చితంగా కోఆపరేటివ్ యాక్ట్ ప్రకారం చర్య తీసుకుంటామని ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వెంకట శ్రీనివాసరావుకి నోటీస్ ఇచ్చిన మాట నిజం మరి కోఆపరేటివ్ అధికారులు నోటీస్ జారీ చేసిన అరవై ఏడు మంది మెంబర్స్ని తీసుకోమని చెప్పిన ఎందుకు మీరు ఆ అరవై ఏడు మందిని సంఘంలోకి తీసుకోలేదు మీకు సహకరించినటువంటి అధికారి ఎవరు మీరు ఏ అధికారి మద్దతు ఫౌండర్ మెంబర్స్ ని తిరిగి తీసుకోకుండా దొంగ సభ్యులతోనే ఈ సంఘాన్ని మీ హస్తగతం చేసుకొని నడిపించారు ఆ అధికారి పేరు కూడా మీకు సహకరించినటువంటి రిటైర్డ్ అధికారి పేరు కూడా పాండురంగారావు మీకు సహకరించినందుకు ఈ కోట్ల రూపాయల ఆస్తిని మీరు కొట్టేసేందుకు సహకరించినటువంటి పాండురంగారావు భార్య గారిని కూడా మీరు సభ్యులుగా తీసుకున్నారా లేదా దీనికి మీరు సమాధానం చెప్పాలి సమాధానం చెప్పాలి మీరు చేసినటువంటి అక్రమాలకి మీరు చేసినటువంటి మోసపూరిత విధానాలకి సహకరించినందువల్లనే పాండు రంగారావు గారి భార్య ప్రసూన్నంబ గారిని శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీలో సభ్యురాలుగా కొనసాగిస్తాన మాట నిజం నిజం ఎందుకంటే విలువైన భూమి విజయవాడ నగరం నడుబొడ్డులో ఉంది మీకు చేసేటువంటి అన్యాయాలకి అక్రమాలకి మరి రిజిస్టార్ హోదాలో ఉన్నటువంటి పాండు సహకరించబట్టే వారి భార్య ప్రసూన్నాంబ గారిని కూడా మీరు సొసైటీల సభ్యురాలుగా చేర్చుకున్నారు ఈ ఆస్తిలో వాటా ఇస్తానని చెప్పబట్టే కదా ఇవన్నీ చేశారు విచారణ చేసి రెండు సంవత్సరాల తర్వాత ఫౌండర్ మెంబర్స్ అరవై ఏడు మందిని తీసుకోమని చెప్పిన ఆ రోజు ఉండేటువంటి కాగితాల పరంగా ఆ రోజు ఉండేటువంటి ప్రెసిడెంట్ వెంకట శ్రీనివాసరావు ఎందుకు ఈ అరవై ఏడు మందిని తీసుకోలేదు తీసుకోకపోతే పదిహేను రోజుల తర్వాత కోఆపరేటివ్ చట్టం ప్రకారం మేము ముందుకు వెళ్తామని నోటీసులో ఉంది కదా అయినా మీరు ప్రభుత్వం వారి ఉత్తర్వుల్ని ఈ కోఆపరేటివ్ సొసైటీ అమలు చేయలేదంటే లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ కమిటీ పరిగణలో తీసుకోలేదంటే దీని వెనకాల ఎలాంటి వ్యక్తులు ఉన్నారు ఎలాంటి వ్యక్తులు ఉన్నారు ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోవాలి ఈ విషయం మీద ఈ విషయం మీద మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ విచారణ చేసిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహకార శాఖ జారీ చేసినటువంటి నోటీసులో పేరు వెంకట ఉంది వెంకట ఉంది కానీ ఈ మధ్యనే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ ఇచ్చిన దాంట్లో రెండు వేల పద్నాలుగులో ప్రెసిడెంట్ పేరు మారిపోయింది ప్రెసిడెంట్ పేరు మారిపోయింది అప్పుడేమో వెంకట ఉంది ఇప్పుడేమో నంబూరి తిరుమల ఉంది ప్రెసిడెంట్ పేరు ఎలా మారిపోతారు ఎలా మారిపోతారు అంటే కోఆపరేటివ్ ఆఫీస్లో కూడా అంటే ప్రభుత్వ కార్యాలయంలో కూడా కాగితాలన్నీ మారిపోతున్నాయా మీ ఇష్టానుసారం అధికారులు మేనేజ్ చేసి కమిటీలో మీకు నచ్చిన పేర్లు రాసుకుంటున్నారని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి అందుకనే ఇది ముమ్మాటికి ఫేక్ సొసైటీ దొంగ సొసైటీ అని మేము చాలా స్పష్టంగా చెప్పగలుగుతా ఉన్నాం స్పష్టంగా చెప్పగలుగుతా ఉన్నాం మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ ఎప్పుడు కూడా నష్టాల్లోనే ఉంది ఈ మధ్యనే వారు వారు ఫైనల్ ఆడిట్ రిపోర్ట్లో కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఆరు లక్షల పదహారు వేల రూపాయల నష్టాన్ని చూపించారు కానీ ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంట స్వసంగం కోసం ఏ రోజు పైసా ఇవ్వనివాడు ఏ రోజు రూపాయి ఇవ్వనివాడు రెండు కోట్ల నలభై మూడు లక్షల తొంభై వేల రూపాయలు అడ్వాన్సులుగా ఇచ్చారంట ఇచ్చారంటే రెండు కోట్ల నలభై మూడు లక్షల తొంభై వేల రూపాయలు అడ్వాన్సులుగా ఇచ్చారంట ఈ సభ్యులు ఆర్థిక పరిస్థితి ఏంటి వీళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి వీళ్ళందరూ ఇన్కమ్ ట్యాక్స్ ఎస్సీలేనా వీళ్ళ ఆదాయం సక్రమమైందేనా ఇవేమి చూడకుండా సహకార శాఖ కూడా ఏ విధంగా ఆడిట్ పూర్తి చేసింది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా ఈ సొసైటీ మీద దృష్టి సారించాలి దృష్టి సారించాలి ముఖ్యంగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇది దొంగ సొసైటీ కాబట్టి ప్రభుత్వం వెంటనే విచారణ చేసి ఈ సొసైటీని రద్దు చేయాలి ఈ సొసైటీని రద్దు చేయాలి రద్దు చేసినప్పుడు మాత్రమే జోజీ నగర్లో ఉండేటువంటి నలభై రెండు ప్లాట్ల యజమానులకి కూడా న్యాయం జరుగుతుంది ఆ స్థలం వారిదే వారి డబ్బులు చెల్లించుకొని కొన్నటువంటి స్థలం వాళ్ళది న్యాయ పోరాటం వాళ్ళది ఉనికి కోసం పోరాటం వాళ్ళది జీవితాల కోసం పోరాటం వీళ్ళది దొంగ సొసైటీ మాయ సొసైటీ కుట్రపూరితంగా ఆదిశేషు గారు మరణించిన తర్వాత రాజ్ సహకారంతో కుటుంబ సభ్యులు కూడా మోసం చేసి కొట్టేసినటువంటి ఈ సొసైటీ మీద ప్రభుత్వం తక్షణమే దర్యాప్తు చేయాలి దర్యాప్తు చేయాలి చేసి వెంటనే ఈ సొసైటీని రద్దు చేయాలని కూడా మేమైతే డిమాండ్ చేస్తా ఉన్నాం మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మొన్న ప్రెస్ మీట్ పెట్టినటువంటి మహాదేవ హరి గారు మహాదేవ హరి గారు మీరు ఏ హోదాలో ఆ ప్రెస్ మీట్ పెట్టారా మీరు సమాధానం చెప్పాలి ఏ హోదాలో మీరు ప్రెస్ మీట్ పెట్టారు ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా మీరు కమిటీలో ఉన్నారా ఏ హోదాలో అయినా ఉన్నారా చెప్పండి ఏ హోదాలో అయినా ఉన్నారా మీరు సమాధానం చెప్పండి ఇది కూడా ప్రభుత్వం జారీ చేసినటువంటి కాగితాలే కదా ఇవి ఈ పత్రాల్లో మీ పేరు ఎక్కడైనా ఉందా ఏ హోదాలో మీరు ప్రశ్న పెట్టారు మీరేమన్నారు సొసైటీ పెట్టినప్పటి నుంచే నేను సభ్యుడని చెప్పారు సొసైటీ పెట్టి నలభై నాలుగేళ్ళు పైన పూర్తయింది ఇప్పుడు మీ వయసు అరవై రెండో అరవై మూడో ఉంటాయి సొసైటీ పెట్టి నలభై నాలుగేళ్ళు అయితే మీరు పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఇందులో గనక సభ్యుడిగా చేరే అవకాశం ఉందా చెప్పండి మీ వయసు ఒక సంవత్సరం ఇటుగా ఉంటే అప్పుడు మీరు మైనర్ అయి ఉంటారు ఖచ్చితంగా అప్పుడు మీరు ఖచ్చితంగా మైనర్ అయి ఉంటారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే మీరు మెంబర్ ఎలా అయ్యారు ఎవరిని మభ్య పెడతానికి మీరు ఈ మాటలని చెప్తా ఉన్నారు ఏ హోదాలో మీరు ప్రెస్ మీట్ పెట్టారు ఈ అంశాల మీద ఖచ్చితంగా ప్రభుత్వం దర్యాప్తు చేయాలి ఈ సొసైటీని రద్దు చేయాలి ఈ సొసైటీ మీద ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా వీళ్ళు వేసినటువంటి రిటర్న్స్ని ఖచ్చితంగా చెక్ చేయాలి చెక్ చేయాలి అదేవిధంగా అదేవిధంగా నలభై రెండు ప్లాట్ల యజమానులకి న్యాయం చేసే దిశగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేసిన విధంగా ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా మేమైతే కోరుతా ఉన్నాం